హలో అండి, welcome to ShePaakam. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజైతే మనం మా అమ్మమ్మ వంట అండి ఇది. దాన్ని పాకం లేని పాకుండలు అంటారండి. అంటే పాకం లేకుండానే పాకుండలు తయారు చేసుకోవచ్చు అనమాట. దీనికైతే మనకు కావాల్సినవి మూడే మూడు పదార్థాలండి: బెల్లం, కొబ్బరి, బియ్యం పిండి. ఆ బియ్యం పిండి కూడా మనకి తడిపిండి అక్కర్లేదండి, పొడి పిండి చాలు, రెడీగా ఉన్న పిండి. సో దీనికైతే ముందుగా మనం ఏం చేయాలంటే బెల్లాన్ని ఊరికే కరగబెట్టుకోవాలండి. అంటే దంచేసి నీళ్ళలో వేస్తే కరిగిపోతుంది కదండి. అలా కరిగిపోయిన బెల్లాన్ని మనం వడగట్టేసుకుని ఈలోపు ఏం చేయాలంటే కొబ్బరి కూడా తురిమి ఉంచుకోవాలండి, లేదా మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ కొబ్బరి తురుములో మనం ఈ పొడి పిండిని వేసి, ఈ బెల్లం నీళ్ళని వేసి, బెల్లం నీళ్ళు మనం వడగొట్టి ఉంచుకున్నాం కదండి, ఈ బెల్లం నీళ్ళని వేసి శుభ్రంగా బాగా కలిపేసుకోవాలండి. శుభ్రంగా మనకి ఉండ వచ్చేటట్టుగా కలుపుకోవాలన్నమాట. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాము, అరిసెల పిండి కానీ చపాతీ పిండి కానీ ఎలా ఉంటుందండి, అలా కలుపుకోవాలన్నమాట మనం. అలా కలుపుకున్నాక ఈలోపు మనం ఒక మూకుడు పెట్టుకుని ఒక కళాయి అయితే పెట్టుకుని అందులో నూనె కాగిన తర్వాత ఈ మనం తయారు చేసి పెట్టుకున్న పిండిని ఉండలుగా చేసి, చిన్న చిన్న ఉండలుగా చేసి ఇందులో వేసేయాలండి. ఈ నూనెలో వేసి వేయించుకోవాలండి. ఎర్రగా వేగేదాకా, ఇలా ఎర్రగా అయ్యేదాకా ఉంచుకోవాలండి. ఉంచుకుని తీసేసేయడమే. ఇలా అన్ని ఉండల్ని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని వేయించుకోవాలండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా మన పాకుండలు రెడీ అయిపోతాయండి. చాలా సింపుల్, చాలా బాగుంటాయి అన్నమాట. ఇది మా అమ్మమ్మ గారి వంట అండి. మీకు కూడా కనుక నచ్చినట్టయితే మీరు కూడా తయారు చేసుకు చూడండి. ఎందుకంటే చాలా సింపుల్, మనకు తడిపిండి అక్కర్లేదు, అలాగే మనం బెల్లం పాకం పట్టక్కర్లేదు, ఏం పెద్ద పని లేదు, అన్నీ మనకి రెడీగా దొరికేవే కాబట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మరి మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి మరి నాకు కమెంట్స్లో చెప్తారా, మీరు ట్రై చేశారా లేదా, ఎలా వచ్చాయి, మీకు నచ్చాయా లేదా, టేస్టీగా అనిపించాయా, ఈ ఆథెంటిక్ ట్రెడిషనల్ డిష్ మీకు ఎలా అనిపించింది, మామూలుగా మిగతా వాళ్ళలాగా తయారు చేయకుండా ఇలా సింపుల్గా మీకు ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి. ఇంకా ఈ పాకుండలు తిన్నాక ఇంకా ఎక్కువ తినలేం కదండి, అందుకని సింపుల్గా అయిపోవడం కోసం అని చెప్పేసి ఆల్రెడీ ఇడ్లీ పిండి ఉంటే రెడీగా ఇంట్లో, సో ఇడ్లీలు వేసేసుకున్నాం అనమాట మేము. కాకపోతే ఏం చేసామంటే కొంచెం డిఫరెంట్గా చిన్న బటన్ ఇడ్లీ వేసుకున్నామండి. బటన్ ఇడ్లీ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం ఇంట్రెస్టింగ్గా కూడా అనిపిస్తాయి కదా. ఎందుకంటే ఇలాంటి పిండి వంటలు అవి తిన్నప్పుడు కొంచెం ఏదైనా ఇంట్రెస్టింగ్గా ఉంటేనే తినాలనిపిస్తుంది కదండి. అందుకని చెప్పేసి ఇలా బటన్ ఇడ్లీ వేసుకున్నాం అనమాట. అయితే తప్పకుండా కొబ్బరి చట్నీ మాత్రం ఉండాల్సిందే కదండి మరి దీంతో పాటుగా. అందుకని చెప్పేసి ఈ బటన్ ఇడ్లీతో పాటు మేము కొబ్బరి చట్నీ కూడా అయితే చేసుకున్నామండి. సో ఇలా మా డిన్నర్ అయితే అయిపోయిందనమాట. ఈ బటన్ ఇడ్లీలు ప్లస్ కొబ్బరి చట్నీతో ఎంతో రుచిగా ఇంకా మాకు ఈ పూట రాత్రికి డిన్నర్ అయితే మాత్రం అలా చేసాం అనమాట అండి. అందరికీ బాగా నచ్చిందనమాట.
మీరు కూడా ఎప్పుడైనా చేసుకుంటూ ఉంటారా ఇలా బటన్ ఇడ్లీ? ఇలా కొబ్బరి చట్నీ అయితే అందరూ చేసుకుంటారు, మామూలు ఇడ్లీలు కూడా అందరూ చేసుకుంటారు. కానీ ఇలా బటన్ ఇడ్లీలు ఎప్పుడన్నా చేసుకున్నారా మీరు? చేసుకున్నట్టయితే కనుక మీరు కూడా తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి నాకు. ఓకే, మీరు ఇంతవరకు కనుక ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ తెలిసిన వాళ్ళతో కూడా షేర్ చేయండి. మీరు చూస్తున్నందుకు చాలా thanks అండి. Thank you for watching.